Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు పచ్చి శనగపప్పు వేసి చేసిన గోంగూర కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. గోంగూర కర్రీలో కనుక ఇలా పచ్చి శనగపప్పు వేసి వండుకున్నారనుకోండి, టేస్ట్ ఉంటుందిగా, మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మన అన్నంలో కలుపుకొని తింటుంటే గోంగూర కర్రీని మధ్య మధ్యలో ఈ పచ్చి శనగపప్పు తగులుతుంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. గోంగూర అనేది ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా తీసుకుంటాం గోంగూరని. అలా తీసుకునేటప్పుడు ఇలా పచ్చి శనగపప్పు కూడా వేసి వండుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం పచ్చి శనగపప్పు వేసి గోంగూర కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. అందుకోసం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుందండి గోంగూర కర్రీలో, ఎందుకంటే గోంగూర కర్రీలో ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. పచ్చిశనగపప్పు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను నేను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ గోంగూర కర్రీలో మనం పచ్చిశనగపప్పు వేసుకున్నప్పుడు పుల్ల పుల్లగా తింటుంటే ఎంత ఎమ్మిగా ఉంటుందండి పచ్చిశనగపప్పు అనేది. అందుకోసం కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా తక్కువగా వేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. శనగపప్పు అనేది కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోతేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గోంగూర కర్రీలో. అందుకోసమే శనగపప్పును కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర అనేది ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్ గోంగూరను తీసుకోండి. గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయండి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఈ ఎర్ర గోంగూర వండుకుంటే మాత్రం పుల్లగా ఉంటుంది కర్రీ అనేది, చాలా అంటే చాలా పుల్లగా ఉంటుందండి. అందుకోసం నేను తెల్ల గోంగూరతో ఇలా కర్రీ చేస్తున్నాను. తెల్ల గోంగూరతో మనం ఇలా కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ పుల్లగా అయితే ఉండదండి. ఎర్ర గోంగూర అయితే చాలా పుల్లగా ఉంటుంది, కానీ తెల్ల గోంగూర అంత పులుపు ఉండదు కాబట్టి ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకు పుల్ల పుల్లగా మధ్య మధ్యలో ఈ శనగపప్పు తగులుతుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకుంటే ఎంత బాగుంటుందో, కంపల్సరీ వండుకోండి. ఇలా మనం గోంగూర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే గోంగూర అంతా కూడా మనకు ఆయిల్లో తొందరగా మగ్గిపోతుంది. చూడొచ్చు, మనం కలుపుతా ఉంటే ఆయిల్లో గోంగూర అనేది మొత్తం కూడా మగ్గిపోయింది. మనం వేసినప్పుడు గిన్నె నిండా ఉన్న గోంగూర కూడా ఆయిల్లో మగ్గుతా ఉంటే మన గోంగూర అనేది కొంచెం అవుతుంది. చూడొచ్చు, ఇలా మొత్తం కూడా బాగా కలుపుకోవడం వల్ల గోంగూర అనేది మొత్తం కూడా ఆయిల్లో బాగా ఉడికిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ పులుపు అంతా కూడా, గోంగూర పులుపు అంతా కూడా మన పచ్చెనగపప్పుకు చాలా బాగా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనకు పచ్చిశనగపప్పు వేయడం వల్ల గోంగూర టేస్ట్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి.
గోంగూర మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత దానిపైన.
మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. ఆ గోంగూర అంతా మగ్గేలోపు మనం పచ్చికారం అనేది ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిలోనే కొంచెం రాక్ సాల్ట్ వేసుకున్నానండి నేను. ఇలా మీ కాడ రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకుని ఇలా పచ్చిమిర్చిని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేది ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని మనం గోంగూరలో వేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
మనకు మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చిని ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది తగులుతుంటే చాలా యమ్మీగా ఉంటుందండి. అందుకోసమే పచ్చిమిర్చిని ఎప్పుడు కూడా మెత్తగా గ్రైండ్ చేయొద్దు. గోంగూరలో వేసుకునేటప్పుడు మాత్రం మెత్తగా చేసుకున్న పేస్ట్ని మనం పచ్చిమిర్చి పేస్ట్ని గోంగూరలో వేసి వండుకుంటే అస్సలు బాగోదండి. అందుకోసమే ఇలా కచ్చపచ్చగా చేసుకున్న పేస్ట్ని, పచ్చిమిర్చి పేస్ట్ని ఇప్పుడు మనం ఉడికిపోయిన గోంగూరలో యాడ్ చేసుకోవాలి. గోంగూర అనేది ఒక 50% ఉడికిపోయిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా ఈ గోంగూరకు పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ గోంగూర అనేది అంత బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉడికించుకున్నాం అనుకోండి, ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా ఈ గోంగూరకు, ఈ పచ్చి శనగపప్పుకు బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనకు పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చి వాసన లేకుండా మొత్తం కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే బాగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మనం మూత తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. బాగా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మన గోంగూర కర్రీ అనేది గిన్నెకు అడుగంటకుండా బాగా ఉడికిపోతుంది. మనం కలపకపోతే గోంగూర అంతా కూడా గిన్నెకు అడుగంటిపోయి మాడిపోతుందండి. ఒక్కసారి కూర మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే కూర మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడొచ్చు మన గోంగూర అలాగే పచ్చెనగపప్పు అలాగే మనం వేసిన పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. అసలుకి పచ్చిమిర్చి పేస్ట్ కూడా చాలా చాలా బాగా మగ్గిపోయిందండి. మనకు పచ్చి వాసన లేకుండా ఉండాలంటే మనం ముందే పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇలా వేసుకుంటే మనకు గోంగూరతో పాటు పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయి మనకు పచ్చి వాసన లేకుండా కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చెనగపప్పు కూడా మనకు బాగా ఆయిల్లో అలాగే మనం వేసిన పచ్చిమిర్చి పేస్ట్లు మొత్తం కూడా బాగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. గోంగూర అనేది ఆయిల్లో బాగా ఉడికిపోతేనే మనకి ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకు కర్రీ ఉడికిపోతే ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. మనం వేసిన ఆయిల్ కూడా మంచిగా సరిపోయిందండి. ఎక్కువగా కాలేదు, తక్కువ కాలేదు. మరీ ఎక్కువగా ఆయిల్ వేసుకున్నా కానీ అసలు బాగోదు. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనం అన్నంలో కలుపుకొని తింటుంటే మొత్తం ఆయిల్తో తిన్నట్టు అనిపిస్తుందండి. ఆయిల్ తక్కువగా ఉంటేనేమో అస్సలు బాగోదు కూర, అసలు తినాలనిపించదు కూరని. అందుకోసమే ఆయిల్ ఎక్కువగా కాకుండా తక్కువ కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టు వేసుకోండి. మంచిగా సరిపోయింది ఆయిల్ అనేది. అసలుకి కొంచెం కూడా ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఆయిల్ అనేది కరెక్ట్గా వేసి వండుకుంటే గోంగూర కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు ఎంతో ఎమ్మి ఎమ్మి మన గోంగూర పచ్చి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ గోంగూర పచ్చి శనగపప్పుని ఇలా వండుకొని ఒక 1 వీక్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. అస్సలు పాడవదు. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే మనకి ఏ చికెన్ కానీ మటన్ కానీ అవసరం లేదండి. అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.